What mister Prasad, photo పెట్టుకో, రోజు వచ్చి ధర్నా చేసుకో.
సార్.
అవునండి, దానికి చాలా ఉన్నాయి కానీ
ఈ మూడు మైన్ల మీద ఎన్జిటిలో కేసు కూడా నడుస్తుంది సార్. డిమాండ్ నోటీస్ ఉంది సార్. బ్లాస్టింగ్ చేస్తూ ఉన్నారు, చుట్టూ గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అది మీ దృష్టికి తీసుకొద్దాము. ఈ అక్రమ మైనింగ్ ని ఆపి ఆ పరిశ్రమల కింద పనిచేసే వేలాది మంది కార్మికులకి, కూలీలకి ఉపాధి కల్పించాలని వచ్చాను సార్.
ఓకే. బాలాజీ నాయకు, సుధాకరు, ఎల్లయ్య, పుల్లయ్య అనుకుంటున్నారు. యాజ్ ఏ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మీరు పేరు వాడకూడదు.
ఓకే ఓకే సార్, సరే సార్, సరే మాకు సరే ఓకే, దాని గురించి అయితే ఓకే సార్.
కావాలంటే కనుక్కోండి. మీ డెకోలము ఇలా చూపిస్తున్నారు పబ్లిక్గా. మీ ఆయన అడగండి,
గతంలో ఏం సార్?
మీ ఆయన అడగండి మేడం.
సరే, ఇప్పుడు నేను వాదనకి రాలేదు సార్, మా సమస్యల గురించి నేను చెప్పడానికి వచ్చాను.
నో, మీ సమస్య నేను పరిష్కరిస్తాను, but you don't use my name.
Okay,
Why should you use? No, no, that is not, no, మీకు పవర్ లేదు అసలు.
మీకు ప్రూఫ్స్ ఉన్నాయి, దాని గురించి చేశాను. ఓకే
నా పేరు యూజ్ చేసే పవర్ మీకు ఎక్కడ ఎవరు ఇచ్చారు చెప్పండి?
ఓకే సరే సార్, ఇంతకీ సరే sir ఇప్పుడు చెప్తున్నాను సార్, నేను అడిగేది
Why should you use my name? No, no, my name why you should blast? నా పరువు తీస్తున్నారు కదా.
మీరే ఇచ్చున్నారు కదా సార్, మీ పరువు తీసేదేమి సార్, మా అక్రమ మైనింగ్ మీద మాట్లాడుతున్నాను.
నో నో, నా అక్రమ మైనింగ్ మీద నువ్వేమన్నా అడుగు, నేను చెప్తా సమాధానం. నా పేరు ఎందుకు వాడుతున్నావు? What mister Prasad చెప్పండి.
sir.
ఏం అవసరం నా పేరు వాడే అవసరం ఏమి? ఫోటో పెట్టుకో, రోజు వచ్చి ధర్నా చేసుకో. ఫోటో పెట్టుకో, రోజు వచ్చి ధర్నా చేసుకో. ఫోటో పెట్టుకో, రోజు వచ్చి ధర్నా చేసుకో. I never object.
చేస్తాం చేస్తాం,
మరి నా పేరు ఎందుకు వాడాలి?
ఖచ్చితంగా చేస్తాం.
నువ్వేం చేసింది నాకు తెలియదు అనుకున్నావా?
మేము ఇచ్చాము మీకు అర్జీ, బ్లాస్టింగ్ చేస్తున్నారు, అక్రమ మైనింగ్ జరుగుతుంది,
అవునండి, బ్లాస్టింగ్ చేస్తే పట్టుకునేవాళ్ళు బ్లాస్టింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు.
మీకు సంబంధం లేదా సార్?
మీరు తెలుసుకొని మాట్లాడాలి.
మీకు సంబంధం లేదంటారా?
ఏదైనా మాట్లాడితే నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
బ్లాస్టింగ్ అక్రమ మైనింగ్ మీద కూడా సంబంధం లేదంటారా?
అక్రమ మైనింగ్ మీద పట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు.
మీకు అసలు ఏ సంబంధం లేదంటారా?
లీజ్ పీరియడ్ ఉంటే ఎవరు చేయాలి, లీజ్ పీరియడ్ లేకుంటే ఎవరు చేయాలి, ఆ ప్రాపర్టీ ఎవరిది
ఓకే, ఇప్పుడు స్టాక్ పాయింట్ లో మెటీరియల్ ని పర్మిషన్ ఇచ్చింది మీరేనని వాళ్ళు చెప్తున్నారు కదా సార్.
అండి.
సార్ అంటే ఈజీగా పూర్తయిపోయింది అన్ని తెలుసుకోనే మాట్లాడుతున్నాను సార్, అన్ని తెలుసుకొని తీసుకున్నాను సార్, ప్రూఫ్స్ తోనే మాట్లాడాను.
మీరు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ తెలుసుకొని మా దగ్గర డేటా కూడా తీసుకొని మాట్లాడాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీడియా ఉందని ఏదేదో మాట్లాడుతుంటే ఎట్లా?
మా ఇష్టం లేకైతే నేనేం మాట్లాడట్లేదు సార్, మీడియా ముందు నేను మాట్లాడలేదు. అంటే నేను చెప్పేది ప్రూఫ్స్ తోనే. మీరు అడగండి సార్, నేను చెప్తాను ఏ ప్రూఫ్ కావాలి, ఏ రూల్ ప్రకారం మీరు ఇచ్చారు. 12(1) GG rule ప్రకారం స్టాక్ పాయింట్ లో ఉన్న మెటీరియల్ కి మీరు పర్మిషన్ ఇచ్చారు. దానికి 12(1) GG rule అంటే 6 నెలల లోపల అయిపోవాలి కదా సార్.
మీరు పేపర్లు అవునండి, దానికి చాలా ఉన్నాయి కానీ, అవునండి దానికి చాలా ఉన్నాయి కానీ, అవునండి దానికి చాలా ఉన్నాయి కానీ మీరు ఏదో తొలిచి మాట్లాడుతున్నారు.
సార్ సార్ చాలా ఉంటాయి కాదు సార్, కొంచెం మాట్లాడలేదు కదా సార్. మీరు అనిన దానికి మా ప్రజల పక్షాన్ని నేను మాట్లాడుతున్న ధర్మం ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అన్నీ తెలుసులేండి మేడం మాకు.
అన్నీ తెలిస్తే మీ చర్య తీసుకోమని నేను కోరుకుంటున్నాను సార్ దీని మీద.
మీ చర్య తీసుకుంటామండి. మీరు ఇచ్చారు కదా, తీసుకుంటాం.
అంటే ఇచ్చాను వెళ్ళిపోమంటున్నారా?
ఇప్పుడు ఇచ్చారండి, ఇప్పుడే తీసుకుంటారా చర్య?
అతని కాదు, ఇప్పుడే తీసుకోవాలి సార్. అంటే మీరు అనిన దానికి మా గ్రామంలో జరుగుతుంది, మా మండలంలో జరుగుతున్న సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చాను అంతే. దాని గురించి ఎందుకు?
నా పేరు వాడద్దు మేడం, నువ్వు ఏమన్నా రాసుకో, నీకు జవాబు చెప్తా.
సార్ మీరు చెప్పిన దానికి ఓకే, నేను చెప్పే స్టాక్ పాయింట్ లో ఉన్న మెటీరియల్ ని లీజు గడువు పూర్తి అయిపోయిన మైన్లకి ఎలా ఇస్తారు అని మేము మర్యాదపూర్వకంగానే ఒక అర్జీ ఇచ్చాం, అక్రమ మైనింగ్ ని ఆపించండి అని.
రోజు రోజు సోషల్ మీడియాలో నా పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది మీకు?
రోజు సోషల్ మీడియాలో మీ గురించి మేము ఎందుకు తెలుసుకుంటాం సార్? అక్రమ మైనింగ్ మీద మేము పోరాటం చేసుకుంటున్నాం, మా బదిలది దాని మీద మాకేం అవసరం ఉంటుంది సార్ మీరు అధికారుల పైన?
పోరాడమ్మా, నీకు నేను కాదనట్లేదు. నా పేరు యూజ్ చేయొద్దు మీడియాలో, అది చెప్తున్నా.
ఇదేదో వాళ్ళ మీద చూపించచ్చు కదా సార్.
ఎవరి మీద నేను ఎన్ని చూపించానో నీకు తెలీదు.
మా గ్రామాల మీద జరిగింది, మేము వస్తున్నాం, మా ప్రజల మీద వస్తున్నాం. ఎందుకు అన్నీ తెలుసు సార్, తెలుసు కాబట్టి మీడియా ముందుకు వస్తున్నాము.
నేను చేసిన పీరియడ్లో ఏం చేశానో అడుగు చెప్తాను.
అన్నీ తెలుసు సార్, తెలియకుండా మీడియా ముందుకైతే రాము. ఆధారాలతో సహానే మీకు ముందు పెడతాము.
ఏదో సోషల్ మీడియా ఉందని ఏదో ఏదో మాట్లాడుతున్నారు.
సోషల్ మీడియాలో ఉందని ఏదంటే అది మాట్లాడితే ఎవరు ఊరుకోరు సార్. విత్ ప్రూఫ్స్ తో ఆధారాలు వీడియోలతో సహా మా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
ఓకే అండి.